నమస్కారం అండి. బొత్స సత్యనారాయణ గారు పత్రికా సమావేశంలో చాలా మాట్లాడటం జరిగింది. ప్రత్యేకంగా మెడికల్ కాలేజీ అంశంలో ప్రజా ఆరోగ్యాన్ని పక్కదోవకి పెడతా ఉంది ఈ ప్రభుత్వం, ద్రోహం చేస్తూ ఉంది. మేము అన్ని కాలేజీల్లో పర్యటించి ప్రజల్లోకి తీసుకువెళ్తాం, ఈ అంశాన్ని, ప్రైవేటీకరణని ఆపుతామని చెప్పి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. మీరు మొన్న జరిగినటువంటి సమావేశంలో, శాసనమండలి సమావేశాల్లో మీరు చాలా స్పష్టంగా ప్రభుత్వం యొక్క వైఖరి అది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ అంటే చాలా స్పష్టంగా వివరించడం జరిగింది నేటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి ద్వారా. అయినప్పటికీ చెవులున్నా కూడా వినపడ్డా కూడా విన్నట్టు, కళ్ళుండి కూడా కబోదులాగా వ్యవహరిస్తున్నట్టుగా సమావేశాల్లో మీకు ఇష్టం లేకపోతే వాకౌటు, అసెంబ్లీ సమావేశాలకి పూర్తిగా మీ నాయకుడు మీ పార్టీ యొక్క ఆలోచనని చెప్పలేక వివరించలేక మీరు చేసినటువంటి మోసాలు, దగ, వంచన వీటిలన్నింటినీ ప్రశ్నిస్తారేమోనే భయంతో ఈ రోజున మీరు బతుకు బతుకుని కొనసాగిస్తూ మీరు మరలా మా మీద మాట్లాడటం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. జరిగిన శాసనమండలి సమావేశాల్లో మీరేం మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, దీని మీద ఏ రకంగా స్పందించారు? స్పందించకపోగా వాకౌట్లతో మీరు సమావేశాలకు స్వస్తి పలికి ఈ రోజున మళ్ళీ ప్రజల్ని మాయ చేయటానికి, మసిపూసి మారేడుకాయ చేయటానికి ప్రయత్నించే మీ విధానం మంచిది కాదు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా.
ఎందుకంటే మీరు చాలా ప్రైవేటు పరం అనే విమర్శ చెప్పంగా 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 ప్రజల్లో ఒక రకమైనటువంటి భ్రమలు కల్పించడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. అసలు ఈ ప్రైవేట్ పరం అనేది ఏంటి? ఎవరు చేశారు? మీరు చేసినటువంటి ప్రజా ఆరోగ్యం మీద కక్ష కట్టి మీరు చేసినటువంటి నాశనం ఇంత అంత కాదని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా కాగితాలకు పరిమితి అయ్యారు. ప్రజల డబ్బుతో ఫౌండేషన్ వేయించి ప్రాజెక్టులను వదిలేశారు. ఎక్కడ మీరు పూర్తి చేశారు? ఏ రకంగా మీరు పూర్తి చేశారు నాకు తెలియకడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజున మెడికల్ కాలేజీ పరిస్థితి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. జగన్ ప్రభుత్వంలో చాలా పెద్ద ఎత్తున పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలని కట్టామని చెప్పి మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కట్టారని చెప్పి నేను అడుగుతున్నా అండి. నిజంగా చెప్పాలంటే మీరు ఏదో తాటాకి మీద నడుస్తూ చప్పుడు లేకుండా నడుస్తున్నాం అని చెప్పి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. మీరు చేసే ప్రతి అడుగు కూడా, మీరు వేసిన ప్రతి అడుగు కూడా ఇవాళ కూడా కళ్ళకు కనపడినట్టు చాలా చక్కగా కనపడతా ఉంది మీరు చేసినటువంటి విధ్వంసం. ప్రత్యేకంగా ప్రైవేట్ కాలేజీలకే వద్దాం. ఏదైతే మీరు ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు అని చెప్పి మీరు ప్రభుత్వ కాలేజీలుగా మీరు చెప్పుకుంటున్నారో ఆ పదిహేడు కాలేజీల్లో ఎన్ని కాలేజీలకి మీకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అనుమతులు వచ్చినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఐదు కాలేజీలకు వస్తే ఐదు కాలేజీలకి ఏ రకంగా మీరు నిర్మాణాలు పూర్తి చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎంత ఖర్చు పెట్టారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దాంట్లో కూడా ఒక కాలేజీ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహించినటువంటి ట్రైబల్లో ఏరియాలో కట్టినటువంటి కాలేజీ లో కట్టినటువంటి కాలేజీలో కూడా ఎన్ని సీట్లు మీరు తీసుకొచ్చారు? మనం ఈ మొత్తం కాలేజీలకి పదిహేడు వందల యాభై సీట్లు ఇంకా రావాల్సి ఉంటే, దాదాపు రెండు వేల రెండు వందల యాభై సీట్లు రావాల్సి ఉంటే కనీసం నిర్మాణం కూడా ప్రారంభం కానటువంటి కాలేజీలకి నువ్వు అనుమతులు ఇచ్చి పేపర్లకే పరిమితి అయ్యి ఈ రోజునైతే ప్రగల్భాలు పలుకుతూ ఉండవేంటి? చాలా స్పష్టంగా చెప్పాం, పీపీపీ మోడల్లో ప్రభుత్వము ప్రైవేటు పార్టిసిపేషను ఈ ఈ రెండు కాంబినేషన్తో అత్యంత సమర్థవంతంగా వనరులను సమీకరించుకుంటూ ముప్పై మూడేళ్ళు కానీ అరవై ఆరేళ్ళు లీజు కానీ ఈ లీజ్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం యొక్క అనుమతులతో ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో నడిచే విధానాన్ని ఒకటి రూపొందించి ఆ రకంగా ఈ కాలేజీలను తీసుకొచ్చి విద్యా విధానంలో పెను మార్పులు తీసుకొచ్చి మనకు అవసరమైనటువంటి మెడికల్ ఫోర్స్ని మనం డెవలప్ చేసుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటే మోకాలడ్డం పెడతామేంటయ్యా బొత్స సత్యనారాయణ గారు?
సిరి వచ్చేటప్పుడు మోకాలడ్డం పెట్టినట్టుగా ఉంది, ఇంతకంటే ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మీరు చేసిన విధానంలో పూర్తిగా అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం. ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఏం చేశారండి? ఎవరు ప్రైవేటీకరణ చేశారు? ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మీరు ఇచ్చినటువంటి జీవోలు నూట ఏడు కానీ, నూట ఎనిమిది కానీ, నూట ముప్పై మూడు కానీ ఆ రోజున ఏ రకంగా ఉండేదండి? ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటాలో ఉంటే కేవలం పదిహేను వేల రూపాయలతో చదువుకునేవాడు. ఇవాళ దాన్ని మీరు ఈ జీవోల ద్వారా రకరకాలుగా మార్చి సెల్ఫ్ ఫైనాన్స్ ఎంబీబీఎస్ సీటుకి పన్నెండు లక్షలు, ఎన్ఆర్ఐ సీటుకి ఇరవై లక్షలు, అంటే కన్వీనర్ కోటాలో ఉన్న యాభై శాతం ఎంబీబీఎస్ సీట్లను ప్రైవేటీకరించింది ఎవరండి? విద్యను ప్రైవేటీకరణ చేసింది ఎవరన్నా నేను అడుగుతా ఉన్నా, మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? పైగా మీరు ఈ రోజున నీతి వాక్యాలు పలుకుతూ ఉంటారు, దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుగా మీరు మాట్లాడితే ఎట్లా అండి? విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేశారు. ప్రాథమిక విద్యను కానీ, లేకపోతే సెకండరీ విద్యను కానీ, హైయర్ ఎడ్యు హైయర్ ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే ఈ రోజున మనం మాట్లాడుకునే ఏదైతే ఉందో వైద్య విద్యను కూడా ఇంత ఘోరంగా మీరు అబద్ధాలు ఆడుతూ మీరు బతుకుతా ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు గారి కాలంలో అసలు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేదంటే నేను ఊరిని అడుగుతా ఉన్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఏమీ తీసుకురాకపోతే నిమ్స్ ఎవరు పెట్టారండి? తెలుగుదేశం హయాంలో స్విమ్స్ ఎవరు పెట్టారండి? ఎయిమ్స్ ఎవరు పెట్టారండి? బర్డ్ ఎవరు పెట్టారు? టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎవరు పెట్టారు? అరవింద్ హై హాస్పిటల్ ఎవరు పెట్టారు? బసవతారకం గారి హాస్పిటల్ ఎవరు పెట్టారు? ఇన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెడితే కళ్ళకు కనపడతా ఉంటే, నిత్యం వైద్య సేవలు తద్వారా జరుగుతూ ఉంటే, అసలు చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఏమీ జరగలేదన్నట్టుగా నువ్వు మసిపూసి మారేడుకాయ చేసి ముసలి కన్నీరు గార్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నావు. ఏమొచ్చింది మీకు? ఏమి సాధించాలనుకుంటా ఉన్నారు? మీరు చేసిన విధ్వంసం కానీ, అరాచకాలు కానీ, అఘాత్యాలు కానీ ఎవరు మర్చిపోలా. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పాలన ఎవ్వరు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా మర్చిపోలేనటువంటి పాలన మీ పాలన. అంతేకాకుండా నేను అడుగుతానండి, ఎయిమ్స్ ఆ రోజున మేము ప్రారంభిస్తే మీరు ఐదేళ్ళు కాలం మీరు పరిపాలనలో ఉంటే ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక హాస్పిటల్ రన్ అవ్వాలంటే కనీసం పైప్ లైన్ కూడా వేయటానికి నువ్వు ఆలోచించలేదే, నువ్వు మాట్లాడతావేంటి? అసలు నీ ప్రభుత్వం ఏం చేసింది గత ఐదేళ్లలో?
కనీసం నీటి చుక్కను కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండి, ఆ బాధ్యత ఉండి, ఆ బాధ్యతను విస్మరించి నీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించినటువంటి నీకు ఇవాళ ప్రైవేట్ పబ్లిక్ తెలియనటువంటి పరిస్థితిలో కేవలం బురదేయటానికి మళ్ళీ ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం యొక్క పాలనని మనం ఏమీ చేయలేమని చెప్పి ఏదో రకంగా బురదేసి ఈనాడు నువ్వు ముందుకు వెళ్తా ఉన్నావు అంటే ఏమి సాధిద్దామని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాదు, మీ అందరు కూడా ఆ రోజున దాదాపు ఇరవై ఎనిమిది కాలేజీలు ఇచ్చి బ్రహ్మాండంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో వైద్య విధానంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుంటే ఈ రోజున మీరు పూర్తిగా దానికి వ్యతిరేకంగా విద్యను ప్రైవేటీకరణ చేశారు. మీ ఇష్టం వచ్చినట్టుగా జీవోలు ఇచ్చారు. అసలు మీకు ఏ రకమైనటువంటి ఆలోచనతో ఆ రోజున ఎన్టీఆర్ యూనివర్సిటీ అనే పేరు నామకరణాన్ని మార్చి రాజశేఖర్ రెడ్డి యూనివర్సిటీ అని మీరు పెట్టారు అంటే మీ ఆలోచన అక్కడికే పరిమితి అయిందనేది మా అందరికీ తెలిసినటువంటి ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ రోజునే మీరు కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి తప్పితే సమాజపరమైనటువంటి అభివృద్ధి గురించి కానీ సమాజ సేవ చేయాలనే ఆలోచన కానీ మీకు లేదు అనేది ఆ రోజే మా అందరికీ కూడా అర్థమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పైగా మీ అందరు కూడా ఏదైతే కార్పస్ ఫండ్ ఉందో ఆ రోజున కార్పస్ ఫండ్ని ఏ రకంగా మీరు పక్కదావన పట్టించారు? మీరు ఈ రోజున చెప్తా ఉన్నారు ఏదైతే మేము విద్యని బ్రహ్మాండంగా చేసామని చెప్పి పదిహేడు కాలేజీలు ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు ఇచ్చామని చెప్పి వసతులు లేకుండా, నిర్మాణం లేకుండా, హాస్పిటల్స్ లేకుండా ఎవరైతే వైద్య విద్యను అందించాలో టీచర్స్ని కానీ ప్రొఫెసర్స్ని కానీ పారామెడికల్ ఫోర్స్ని కానీ ఎక్కడ కూడా నియమ నియామకం జరగకుండా మీరేదో తూతు మంత్రంగా ఇచ్చాం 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 అని చెప్పి పబ్లిసిటీ కోసం శంకుస్థాపనలు చేసుకొని వెళ్ళారు. గ్రాఫిక్స్ చూపించారు మా మంత్రులు, మీకు చేసినటువంటి గ్రాఫిక్స్ అన్నీ చూపించారు. మీరు అంటా ఉన్నారు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి. మీరు నిజమైన గ్రాఫిక్స్ని క్రియేట్ చేసి ఈ రోజున ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నించినటువంటి గత ప్రభుత్వం ఈనాడు దాన్ని అన్ని సరిదిద్దుతూ ఉన్నాం. ఇవాళ వనరులు లేకుండా ఈ యొక్క విద్యా విధానం అంత నాశనం అయిపోతూ ఉంటుంటే వైద్య విద్యని అందించాల్సినటువంటి బాధ్యతగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని పీపీపీ మోడల్లో ముప్పై మూడు సంవత్సరాల లీజు, అరవై ఆరు సంవత్సరాల లీజు, ఎవరు the best bench మార్క్స్ని చూసుకుంటూ ఎవరు గతంలో ఏ రకమైనటువంటి అనుభవంతో ఈ వైద్య కళాశాలలు నడిపారు అని చెప్పి, లేకపోతే వైద్య సేవ చేస్తూ ఉన్నారని చెప్పి అలాంటి నిష్ణాతుల్ని ఇన్వైట్ చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ వైద్య విద్యని పెంపొందించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి మా ప్రభుత్వానికి ఈ రోజున అన్ని రంగాల్ని రకరకాలుగా దోపిడీ చేసుకుంటూ రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తూ కులాల్ని, మతాల్ని, వర్గాల్ని రెచ్చగొట్టుకుంటూ విచ్ఛిన్నం చేసి అఘాతంగా, అన్యాయంగా, అక్రమంగా, అరాచకంగా ఈ రోజున పాలన చేసినటువంటి మీకు మమ్మల్ని విమర్శించే హక్కు లేదు అని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు, మీరు మా ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. ఎందుకంటే నేనేదో మాట్లాడితే ఈ రోజున రాజకీయ లబ్ధి పొందుతారేమో అని అనుకుంటున్నారేమో. మీరు ప్రత్యేకంగా శాసనమండలి సమావేశంలో పాల్గొన్నారు. మేము ప్రత్యేకంగా చెప్పాం ఏ రకంగా పీపీపీ మోడల్ అంటే ఎట్లా, ఈ పీపీపీ మోడల్లో ఏ రకంగా ఈ రోజున చేస్తామని. ఎందుకు ఈ పీపీపీ మోడల్ అని చెప్పి మీకు ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎఫిషియన్సీ పెరిగిద్ది, వనరులు పెరిగిద్ది. ఎందుకంటే ప్రభుత్వం ఈ రోజున ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వమే ఈ రోజున వనరులు సమీకరించి పూర్తి చేయాలంటే దాదాపు పది సంవత్సరాలు పడుతుంది అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి సత్యం. అందుకనే ఈ యొక్క పీపీపీ మోడల్లో ఈ రోజున ముందుకు వెళ్ళినట్లయితే అది కూడా ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో, ఎక్కడ కూడా ప్రభుత్వం మాకు సంబంధం లేదని చెప్పట్లా. ఆ రకంగా ఎఫిషియన్సీని పెంచడానికి, అదేవిధంగా పొటెన్షియల్ అండ్ బెటర్ క్వాలిటీని ఇవ్వటానికి, గవర్నమెంట్ మీద భారం తగ్గించడానికి, తర్వాత ఉన్న ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ఈ రోజున ఈ పీపీపీ మోడల్లో కూడా మిగతా కాలేజీలకి ఏదైతే వచ్చిందో వాటిలన్నింటినీ కూడా మనం ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ రోజున ఈ మోడల్ ద్వారా ఈ కళాశాలలన్నీ కూడా ప్రారంభించబడినట్లయితే దాదాపు ఇప్పుడు ఉన్న సీట్లు కాకుండా పదిహేడు వందల యాభై సీట్లు అతి త్వరలో వచ్చే సంవత్సరానికల్లా కంప్లీట్ చేసుకోవడానికి తీసుకొచ్చుకొని ఎంతోమంది పేద విద్యార్థులు వైద్య విద్యని నేర్చుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము ఆలోచిస్తే దాన్ని మీరు పక్కదావ పట్టించడానికి రకరకాల ప్రయోగాలు మీరు చేస్తూ ఉన్నారు. ఓ పక్కన విశాఖ ప్లాంట్ను కూడా మేము చెప్పాం, ప్రైవేటీకరణ చేయము, ప్రైవేటీకరణ చేయమని చెప్పి. మీరే ప్రైవేటీకరణ చేస్తున్నారు. ప్రైవేటీ ఏమిటండి మాటలు? దేనికోసం, ఎవరి కోసం, ఏమిటి ఈ సంవత్సరన్నర కాలంలో మీరు చేసినటువంటి ప్రజాసేవ?
మీ నాయకుడు కానీ మీరు కానీ ఒక్క అంశంలో అయినా సరే మీరు ఈ సమాజానికి ఉపయోగపడే అంశం ఒక్కటైనా సరే మీరు చూపించగలిగారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేకపోతే ప్రభుత్వానికి సూచించగలిగారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేకపోతే ఎక్కడైనా ఒక సలహా, గౌరవప్రదంగా ఉండే సలహా ఇవ్వగలిగారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రతి నిత్యం ఏదో రకంగా బురదయ్యాలని, ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని, మేమే వస్తున్నాం అని చెప్పి మే ఏ కబడ్దార్ మేమే వస్తాం మళ్ళీ మీ సంగతి చూస్తాం. ఏమిటండి మీరు వచ్చేది? ఎక్కడికి వస్తారండి? దేనికోసం వస్తారు? దోచుకున్నది జాలదా? దోచుకున్నది జాలదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చేసిన అఘాయిత్యాలు ఏంటండి? ఏ రకమైనటువంటి అఘాయిత్యాలు? ఇవాళ లిక్కర్ కుంభకోణంలో మీరు చేసినటువంటి లిక్కర్ కుంభకోణం ప్రభుత్వమే ప్రభుత్వ అజమాయిషీలో ఈనా ఈనాడు కృత్రిమ లిక్కర్ని మీరు, స్పూరియస్ లిక్కర్ని మీరు ప్రవేశపెట్టి ఎంతోమంది బలి తీసుకున్నటువంటి ప్రభుత్వం, ఎంతోమంది ఆరోగ్యాన్ని దెబ్బతీసినటువంటి ప్రభుత్వం. ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నారు, వైద్య సేవల గురించి మీరు మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, కరోనా సమయంలో ఎంతమంది చచ్చిపోయారండి? ఈ రోజున కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న సిఆర్ఎస్ సిస్టంలో వాళ్ళు చెప్పిన మాటలు మీరు యాభై వేలకు పరిమితి అయితే ఇవాళ లక్ష మంది పైన చనిపోయారని చెప్పి చెప్పినటువంటి వాస్తవాలు. మరి ఈ రోజున ప్రభుత్వమే పక్కదోవ పట్టించేలాగా, మాయ మాటలు చెప్పేలాగా, వాస్తవాలని వక్రీకరించేలాగా మీరు వ్యవహరించినటువంటి తీరు, మీ పాలన ఈరోజు కూడా ఎవరు కూడా ప్రజలు మర్చిపోలే. పారాసిటమాల్తో సరిపెట్టుదామని చెప్పారు. ఆ రకంగా మీరు వైద్యం అందించడానికి ప్రయత్నించారు, మోసం చేయడానికి ప్రయత్నించారు, ప్రజల్ని వంచన చేయడానికి ప్రయత్నించారు. ఒక ప్రక్కన ప్రజలు లబోదిబో అంటుంటే, ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని బతుకుతూ ఉంటుంటే మీరు ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి వాళ్ళకి ఉపశమనం కలిగేలాగా ప్రయత్నించినటువంటి దుర్మార్గ ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఈ రోజున ప్రతి అంశాన్ని కూడా బాధ్యత వహించి, ప్రతి చిన్న అంశాన్ని కూడా పరిగణలో తీసుకొని ఈ రోజున ప్రతిదీ కూడా ప్రజాపరమైనటువంటి, ప్రజా ఉపయోగపరమైనటువంటి, ప్రజల కోసం ఏ ఉద్దేశంతో అయితే అధికారం ఇచ్చారో దాన్ని ఎక్కడ నిర్వీర్యం చేయకుండా ఈ రోజున అలాంటి ప్రజాపాలన అందిస్తున్నటువంటి కూటమి నాయకత్వాన్ని నువ్వు విమర్శించడానికి తగవు. ఎందుకంటే నీకే బాగా తెలుసు బొత్స సత్యనారాయణ గారు, మీరు ప్రత్యేకంగా గతంలో ఏ రకంగా జరిగింది, ఇప్పుడు ఏ రకంగా జరుగుతుంది, ఏ రకమైనటువంటి పాలన అందిస్తున్నారు అనే దానికి మీ విశాఖపట్నమే మీకు నిదర్శనం. ఎక్కడి దాకా అవసరం లేదని చెప్పి మీకు గుర్తు చేస్తూ, జరిగిన దుర్మార్గాలకి మళ్ళీ ఏదో వక్రీకరించి ఏదో చెప్తే ప్రజలు వింటారని చెప్పి మాత్రం ప్రజలు చాలా తెలివిగా ఉన్నారు. మీరు చేసే మోసాలకు కానీ, మీరు మీరు సృష్టించాలనే భ్రమలకు కానీ లోనయ్యే ప్రజలు ఇప్పుడు లేరు.